Welcome to TRV news. ఎల్లమ్మ చెరువు వద్ద స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ చెరువు వద్ద నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో డీసీ కృష్ణయ్య, కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటి చెరువులో దోమల నిర్మూలనకై ఎంఎల్ఓ ఆయిల్ బాల్స్ ను వేసి దోమల నివారణ అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయమని, చెరువులను సుందరీకరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని, చెరువులు కలుషితం కాకుండా మరియు కబ్జాలకు గురి కాకుండా చెరువులను పూర్తి స్థాయి కోసం సంరక్షిస్తామని, చెరువుల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి సుందరీకరిస్తామని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. మొక్కలు నాటడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని, మొక్కలు నాటడమే కాదు వాటిని సంరక్షించాల్సిన బాధ్యత కూడా మనదే అని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు AE Sravani, AMOH Mamata, irrigation AE Vishwam, entomology supervisor Narasimha, work inspector Ravi మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, కాలనీవాసులు, అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నివారిద్దాం, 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 నివారిద్దాం. అమ్మా, మీ డ్రమ్ములలో ఉండే తోక పురుగులే. అమ్మా, మీ కూలర్లో ఉండే తోక పురుగులే. అమ్మా, మీ డ్రమ్ములలో ఉండే తోక పురుగులే. ఆరోగ్యమే, ఆరోగ్యమే. అమ్మ, మన ఇంటి పరిసరాలను, అమ్మ, మన ఇంటి పరిసరాలను, అమ్మ, మీ రోళ్ళల్లో ఉండే తోక పురుగులే. అమ్మ, మీ కూలర్లో ఉండే తోక పురుగులే. ఆరోగ్యమే, ఆరోగ్యమే.